ఒక్కసారి చూడండి, అసలు మంచు పర్వతాలు కాదండి ఇది.
సో ఎంత స్కేల్ ఫామ్ అవుతుందండి, ప్రాక్టికల్గా చూపిస్తున్నారు
స్కేలింగ్ ఒంటిపైన వాడుతున్న ప్రతిరోజు మనం వాడుతున్న వాటర్లో ఉన్న స్కేలింగ్ అనమాట. ఇది ప్రతిరోజు మనం స్నానం చేసి మన ఒంటిపైన మన హెయిర్స్కి పైప్స్లో ఇదంతా కూడా మనం యూజ్ చేస్తూ ఉండే ప్రతిరోజు స్కేల్ ఇది.
సార్.
ఈ 2 యూనిట్స్ అనమాట.
Only 2 units సరిపోతుందా?
2 units చాలా బడ్జెట్లో ఆల్మోస్ట్ 3 ల్యాక్స్లో అయిపోయింది సార్ వాళ్ళకి. మొత్తం 135 ఫ్లాట్స్ 3 ల్యాక్స్లో అయిపోయింది.
వావ్.
ఒక 1 మంత్ తర్వాత మళ్ళీ చేయడం జరిగింది. ఈరోజు చాలా మాకు కాల్షియం కానీ మిగతా మినరల్స్ కానీ దాంట్లో ఉండేది చాలా కూడా మాకు రావడం అబ్జర్వ్ చేయడం జరిగింది. అంటే జెన్యున్గానే చెప్తున్నాం, we are getting result, we found good result. ముందు బకెట్లన్నీ యాసిడ్తో క్లీన్ చేశాను నేను మొత్తం నీట్గా, మొత్తం ఏం స్కేలింగ్ జనరల్గా మామూలు అంతకుముందేమో స్కేలింగ్ వచ్చేసి బకెట్లన్నీ కలర్ వచ్చేటి, మొత్తం డీస్కేలింగ్ మొత్తం తీసేసిన తర్వాత ఇప్పుడు 15 రోజులు అవుతుంది. Now they are same as it ఈస్గానే బ్రహ్మాండంగా ఉన్నాయి.
హాయ్ సుధాకర్, ఇప్పుడు వరకు మనం వీడియోస్ చాలా వీడియోస్ చేసాము.
Hi sir.
ఇప్పుడు వరకు మ్యానుఫ్యాక్చరింగ్ యూనిటే చూపించాము.
అవును.
ఇప్పుడు మనం తెల్లాపూర్లో ఉన్న ఒక అపార్ట్మెంటు 135 ఫ్లాట్స్ అంతే కదా సార్, 135 ఫ్లాట్స్ ఉంది.
ఓకే.
ఆ ఫ్లాట్స్ దగ్గర ఒక వీడియో చేస్తున్నాము. ఇప్పుడు ఈ యూనిట్ ఇన్స్టలేషన్ చేసి 3 మంత్స్ పైగా అవుతుంది. ఆల్రెడీ 2 సర్వీస్ అయ్యిండాయి. మనం ఇప్పుడు ఫీడ్బ్యాక్ ఏంటి, ఇది యూనిట్ ఎలా వర్క్ అవుతుంది ఏంటి అనేది ప్రాక్టికల్గా ఒకసారి కస్టమర్కి కూడా చూపిద్దాము.
ఓకే.
మనకు వచ్చిన కామెంట్స్లో చాలా వరకు ఒకసారి సైట్ చూపించండి అంటున్నారు. ఒక మనం ఎందుకంటే డొమెస్టిక్ కాకోకుండా ఇది చాలా కమర్షియల్ అనమాట.
సో ఎలా ఇలా ఫిట్ చేశారు అవన్నీ.
135 ఫ్లాట్స్ ఉంటాయి.
సో చాలా పెద్దది అండి ఇదంతా.
ఒకసారి కవర్ చేయి సుధాకర్.
అవును. సో ఆ చివరి వరకు ఉంది.
చాలా పెద్ద అపార్ట్మెంట్.
సో టోటల్కి మనది మొత్తం సప్లై అయిపోతుంది సార్ ఇక్కడ నుంచి.
ఇక్కడ నుంచే ఈ 2 యూనిట్స్ అనమాట.
ఓన్లీ 2 units సరిపోతుందా?
2 units చాలా బడ్జెట్లో ఆల్మోస్ట్ 3 ల్యాక్స్లో అయిపోయింది సార్ వాళ్ళకి. మొత్తం 135 ఫ్లాట్స్ 3 ల్యాక్స్లో అయిపోయింది.
వావ్.
సుధాకర్ ఒకసారి స్కేలింగ్ చూడు,
సో ఓపెన్ చేశారండి క్లయింట్ దగ్గర.
ఓపెన్ చేసాము.
సో ఇంత స్కేల్ వచ్చిందన్నమాట.
అసలు ఈ ఇక్కడ చూడండి, అసలు ఈ స్కేలింగ్ అనేది తీస్తూ ఉంటే వస్తూ ఉంది అసలు.
సో ఆల్మోస్ట్ ఎవ్రీ హౌస్లో ఇలా మనకి ఫామ్ అవుతూ ఉంటుందా సార్?
ఇది ప్రతిరోజు మనం స్నానం చేసి మన ఒంటిపైన మన హెయిర్స్కి పైప్స్లో ఇదంతా కూడా మనం యూజ్ చేస్తూ ఉండే ప్రతిరోజు స్కేల్ ఇది.
ఓకే.
జస్ట్ మనం తీసాము, ఒక్కసారి ఓపెన్ చేసామంటే ఇక్కడ చూడొచ్చు సుధాకర్, ఒకసారి చూడు,
ఎస్. సో జస్ట్ హ్యాండ్స్ చూపిస్తున్నారు సార్ వాళ్ళు ఎలా ఉంటుందని చెప్పేసి. నార్మల్గా మనం
జస్ట్ పేస్ట్ లాగా వచ్చేస్తుంది. మరీ హార్డ్గా ఉండడము, క్లీనింగ్ చేసుకోవడానికి ఇబ్బంది పడ్డము ఇలాంటివి ఏముండవు. మీకు ఇంకోటి
సో క్లీనింగ్ టూల్ కూడా ఉంది కదా మన దగ్గర.
క్లీనింగ్ ఇలా టూల్ వస్తుంది, ఈ టూల్తో క్లీన్ చేసుకోవచ్చు.
ఓకే.
మీకు ఇంకోటి ఏమంటే ఇక్కడ ఎప్పుడు కూడా మనకు మెయింటెనెన్స్ అనేది లేదండి. Only DC voltage 12 volts power consumption చాలా తక్కువ ఉంటుంది. వాటర్ ఎంతైనా వాడండి, అన్లిమిటెడ్, 24x7 మొత్తం వాడుకున్నా కూడా ప్రాబ్లం లేదు.
okay.
ఎంత ఎక్కువ వాడితే అంత తొందరగా క్లీన్ చేయాల్సి వస్తుంది.
ఇక్కడ
ఎందుకంటే స్కేల్ ఎక్కువ ఫామ్ అవుతుంది కాబట్టి.
ఇప్పుడు మనము ఇక్కడ ఫిట్ చేసి 3 months అవుతుంది. సార్ దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ కూడా తీసుకుందాము.
ఓకే,
ఒకసారి క్లీన్ చేసి ఆ స్కేలింగ్ కూడా చూపిస్తాను.
షూర్ షూర్,
ఒకసారి క్లీన్ చేస్తాము చూడు సుధాకర్.
చూసుకోవచ్చు గైస్. సో ఇంత స్కేల్ వస్తుందా సార్? సో ఎన్ని డేస్ అవుతుంది ఇది లాస్ట్ టైం మనకి సర్వీస్ చేసి?
ఇంకా తీయలేదు సుధాకర్, ఇది ఒక 20% మాత్రమే,
ఓకే.
1 month అయింది.
ఇంకా ఉంది. ఇవంతా కూడా మన చిన్నపిల్లల పైన స్కిన్ అలర్జీస్ వస్తాయంటే ఎందుకు రావు సుధాకర్?
అవును.
వాటర్లో ఉన్న స్కేలింగ్ అనేది ఇలా ఉంది,
సో స్కేల్ కనిపిస్తుంది కాబట్టి మనకి ఇలా ఉంది, కనిపించలేదు కాబట్టి మనకి తెలియదు అనమాట నార్మల్.
కంటికి కనిపించదు, వాటర్లో వెళ్ళిపోతూ ఉంటుంది.
మనకి ఏమవుతుందంటే జనరల్ బకెట్లలో కనిపిస్తుంది.
అసలు స్కేలింగ్ అండి, స్కేలింగ్ ఒక్కసారి చూడండి. అసలు మంచు పర్వతాలు కాదండి ఇది, స్కేలింగ్.
సో ఎంత స్కేల్ ఫామ్ అవుతుందండి, ప్రాక్టికల్గా చూపిస్తున్నారు.
ఒంటిపైన వాడుతున్న ప్రతిరోజు మనం వాడుతున్న వాటర్లో ఉన్న స్కేలింగ్ అనమాట. ఇప్పుడు ఒక డివైస్ అనేది క్లీన్ చేసాము.
ఓకే, ఒక్క డివైస్లోనే ఇది ఇంకా.
ఒక్కసారి చూస్తే అసలు ఏంటిది ఇదంతా కూడా ప్రతిరోజు మనము ఒంటిపైన అప్లై చేసి ఈ స్కిన్ పైన ఇలా దట్టిగా స్కిన్ డ్రై అయిపోవడం, కాల్షియం అండి ఇదంతా మొత్తం కాల్షియం అనమాట.
ఎస్.
స్కిన్ డ్రై అయిపోతుంది.
ఓకే
అసలు క్లీన్ చేసాము, ఒంటిపైన మొత్తం మండుతూ ఉంది.
ఓకే.
ఇక్కడ చూడు సుధాకర్, మొత్తం క్రిస్టల్ క్లియర్గా తీసేసాము. 2 minutes servicing time అండి. ఒక్కసారి మన సార్ వాళ్ళ దగ్గర ఫీడ్బ్యాక్ కూడా తీసుకుందాము.
ఓకే,
ఈ స్కేలింగ్ అంతా కూడా ఒక యూనిట్లో వచ్చింది, ఇంకో యూనిట్ ఓపెన్ చేసేది ఉంది, అది కూడా ఓపెన్ చేద్దాము.
ఇంకొక యూనిట్ కూడా ఉంది. ఎస్,
సుధాకర్, ఒక యూనిట్ క్లీన్ చేసాము, ఇంకో యూనిట్ కూడా క్లీన్ చేస్తున్నాము.
అవును.
ఒక్కసారి చూడండి. బాబా బాబా బాబా,
దీంట్లో కూడా ఫుల్ అయితే ఫామ్ అయిపోయిందండి స్కేల్. సో సార్ ఎప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తుంటారు కదా వీడియోలో స్కేల్ ఏంటి అది అని చెప్పేసి, ఇదే అనమాట స్కేల్ వచ్చేసి.
వెన్న వెన్న వచ్చినట్టు వస్తుంది.
ఏంటి ఇది స్కేల్? ప్రతిరోజు మనం రెగ్యులర్గా యూస్ చేస్తున్నాం, కంటికి కనిపించట్లేదు. అదే ఇది కూడా ఓపెన్ చేయి. సుధాకర్, ఇందాక స్కేల్ ఓపెన్ చేశాం కదా, ఒకసారి స్కేల్ చూడొచ్చు.
అవును.
రెండు డివైజ్లలో ఇంత స్కేల్ ఉంది. ఇక్కడ మొత్తం 135 ఫ్లాట్స్ ఉన్నాయి. ఆల్రెడీ సార్ వాళ్ళు ఇంతకుముందు 1 year back RO పెట్టుకున్నారు, RO 5 years back RO పెట్టుకున్నారు, ఆర్ఓ రిమూవ్ చేసేసారు.
2 years back.
రెజిన్ బేస్డ్ సాఫ్ట్నర్ పెట్టారు. ఆ రెజిన్ బేస్డ్ సాఫ్ట్నర్ కూడా 6 months వాడి వాళ్ళకు మెయింటెనెన్స్ ప్రాబ్లం అవుతుందని చెప్పి బంద్ చేసేసి యూట్యూబ్లో మన వీడియో చూసి సార్ మనల్ని కన్సల్ట్ అయ్యారు. సార్ కూడా ఇక్కడే ఉన్నారు. ఫీడ్బ్యాక్ ఏంటి, వాళ్ళ ఫ్లాట్స్లో ఏమనుకుంటున్నారు ఏంటి అనేది సార్ని అడిగి తెలుసుకుందాం. సార్, మన డివైస్ ఇన్స్టలేషన్ చేయకముందు మీరు రెజిన్ బేస్డ్ వాటర్ సాఫ్ట్నర్ వాడారు కదండి సార్ కింద, ఎందుకు రిమూవ్ చేశారు సార్?
అవును అవును. మాకు జనరల్గా మాకు వచ్చిన ప్రాబ్లం ఏంటంటే స్టార్టింగ్ ఇనిషియల్గా మాకు టీడీఎస్ ప్రాబ్లం ఉండే యాక్చువల్గా.
ఓకే,
టీడీఎస్ ప్రాబ్లం తర్వాత ఇదొకటి స్కేలింగ్ ప్రాబ్లం చాలా ఉంది. ఈ స్కేలింగ్ ప్రాబ్లం ఎట్లా వచ్చేదంటే మాకు ప్రతి సంవత్సరము మేము యాసిడ్తోని క్లీన్ చేయాల్సి వచ్చేది. ఏవి మొత్తం Total pipe lines అన్నీ యాసిడ్తో క్లీన్ చేయాల్సి వచ్చేది.
pipe lines.
అదొకటి మెయిన్గా.
అర్లియర్గా మాకు ఆర్ఓ వాటర్ ఉండే, ఆర్ఓ వాటర్ మాకు అది మాకు వర్కౌట్ కాలేదు, మేము తీసేసినాం. అది ఒక 3-4 ఇయర్స్ నడిపించేసి తీసేసినాం, అది ఫెయిల్ అయిపోయింది అది. దాని తర్వాత రిజిన్ బేస్డ్ కూడా వాడాము. వాడిన తర్వాత అది కూడా ఏమైపోయిందంటే ట్యాంక్స్, అది మామూలుగా ఐరన్ ట్యాంక్స్ కాబట్టి దాంట్లో అది కూడా ఎవ్రీ ఒక 6 months 7 monthsకి లీక్ అవ్వడము, తర్వాత ఈ సాల్ట్ వేయడము, మళ్ళీ రిజిన్ బేస్డ్ కెమికల్ వేయడము, అది కూడా ఒకటి బాగా మాకు మెయింటెనెన్స్ కూడా బాగా ప్రాబ్లం అయ్యేది, లీకేజెస్ అవ్వడము. కానీ మాకు అంత పెద్దగా ఈ వాటరు ఏదో సాఫ్ట్గా రావడము, లేకుంటే ఈ స్కేలింగ్ రాకపోవడం మాకు అంత మాకు ఇది రాలేదు. ఎప్పుడు ప్రతిసారి కూడా మాకు ఈ ఉన్న రెసిడెన్స్తోని ఈ పైప్ లైన్స్ ఏదైతే ఉందో ఇన్కమింగ్ పైప్ లైన్స్, వాళ్ళకు ఇంట్లోకి వచ్చే వాటర్ పైప్ లైన్స్ జామ్ అవ్వడము, స్కేలింగ్తోని ఏది మన ఈ కాల్షియం దాంతో ఇది చేయడము, ఎవ్రీ టైం అలా ప్లంబర్ని పిలవడము, దాని మళ్ళీ యాసిడ్ పోసి క్లీన్ చేయడము, ఇట్లా ప్రతి దాంట్లో జరిగేది మాకు.
బాగా
అదొక ఇష్యూ ఉండేది మాకు యాక్చువల్గా.
బాగా స్ట్రగుల్స్ ఫేస్ చేశారు సార్ వాళ్ళు.
చాలా స్ట్రగుల్ అయితే మేము ఫేస్ చేసినాము ఈ వాటర్తోని. ప్లస్ జనరల్గా లేడీస్కు ఈ వెంట్రుకలు ఒకటి, అంటే మామూలు జనరల్ లేడీస్ ఏంటంటే వెంట్రుకలతో అందం వాళ్ళకి. జనరల్ ఏంటంటే ఎంట్రుకలు ఊడిపోవడం ఎక్కువ శాతము, స్కిన్ డిసీజ్, స్కిన్ ఇది రావడము, చాలా కొద్దిగా ప్రాబ్లం ఫేస్ చేసినాం. లాస్ట్కి మేము వేరే ఒకటి మాకు వేరే కన్సర్న్తో ఒకటి వేరే వాళ్ళు వచ్చారు, కానీ అది మాకు అంత వర్కౌట్ కాలేదు అది వాళ్ళతోని. దాని తర్వాత మేము యూట్యూబ్లో ఇది చూసాం. యూట్యూబ్లో చూసిన తర్వాత ఒక 2-3 సార్లు వాళ్ళ ఫోన్లో మాట్లాడి చిట్చాట్ చేసి అంత అయిపోయిన తర్వాత నేను పర్సనల్గా యాజ్ అ సొసైటీ మెంబర్గా, ప్రెసిడెంట్గా నేను పర్సనల్గా I went his location and వాళ్ళ ఇండస్ట్రీకి వెళ్ళాను. ఇండస్ట్రీకి వెళ్ళి అక్కడ చూశాను నేను వాళ్ళ వర్కౌట్ వాళ్ళదంతా చూశాను. చూసి దాని తర్వాత ఈ రాజిరెడ్డి గారు ఎండిఏ ఎవరైతే ఉన్నారో వాళ్ళతో కూడా కాంటాక్ట్ అయ్యి అజిత్ రెడ్డి గారితో కూడా మాట్లాడి చేసి వారు కూడా ఇక్కడికి వచ్చారు ఒకసారి ఇన్స్టలేషన్ ముందు వచ్చి. మాది యాక్చువల్గా ఏంటంటే మాకు దగ్గర దగ్గర మేము మాకు 1,00,000 లీటర్ల కంటే ఎక్కువ ట్యాంకుల కెపాసిటీ ఉన్నాయి.
ఇన్స్పెక్షన్కి వచ్చారు కదండి సార్.
4 ట్యాంక్స్ ఉంటాయి మాకు.
ఎన్ని ఫ్లాట్స్ ఉన్నాయి సార్?
మాకు 134 ఫ్లాట్స్ ఇవి మొత్తం కలుసుకొని మాకు అన్నిటికీ, అంటే కింద క్లబ్ హౌస్లు అనుకోండి, దీని అనుకోండి, ఎవ్రీథింగ్ అవన్నీ అంటే మాకు వాటర్ యూసేజ్ చాలా ఉంటుంది. మాకు 4 ట్యాంకులు, ఈచ్ ట్యాంక్ వచ్చి నియర్లీ ఒక 40,000 లీటర్లు ఉంటుంది. దగ్గర 1.2 lakhs capacity మాకు లీటర్లు. ఇక దాంతోనే ఒకసారి వచ్చేసి ఇన్స్పెక్షన్ చేసుకొని దాని తర్వాత మేము ఈ టెర్రస్ పైన పెడదామనేది దీన్ని టెర్రస్ పైన 2 యూనిట్లు, పెద్ద యూనిట్లు ఇన్స్టలేషన్ చేసినాము. ఎప్పుడు లాస్ట్ 21/6/2025 జూన్లో చేసినాము. చేసిన తర్వాత ఒక 15 డేస్ తర్వాత మళ్ళీ ఒక సర్వీసింగ్ చేసాం. సర్వీసింగ్ చేసినప్పుడు డీస్కేల్ చేసినప్పుడు we got descaling అయింది, ఒక 50% అప్పుడు అయింది 15 డేస్కు.
రీస్కేలింగ్ అంటే కూడా
దాని తర్వాత మళ్ళీ ఇది సెకండ్ డీస్కేలింగ్ ఆపరేషన్, ఇది ఒక 1 మంత్ తర్వాత మళ్ళీ చేయడం జరిగింది. ఈరోజు చాలా మాకు కాల్షియం కానీ మిగతా మినరల్స్ కానీ దాంట్లో ఉండేది చాలా కూడా మాకు రావడం అబ్జర్వ్ చేయడం జరిగింది. సరే, ఇక we are going to, ఎందుకంటే ఇక దీని మెయింటెనెన్స్ మెయిన్ ముఖ్యమని తెలిసింది మాకు కాబట్టి ఎవ్రీ 20 డేస్కి ఒకసారి మేము క్లీన్ చేయదలుచుకున్నాము. అదొకటి.
కి కెమికల్స్ ఏమైనా వాడుతున్నారు సార్?
దీంతోనే మాకు పవర్ సేవింగ్ కూడా అవుతుంది. ఇంతకుముందు WTP ఉన్నప్పుడు కానీ RO కానీ ఉన్నప్పుడు మాకు దగ్గర దగ్గర ఒక 10,000 రూపాయల పవర్ మాకు కన్జ్యూమ్ అయ్యేది ఎవ్రీ మంత్లీ. లాస్ట్ మంత్కి ఈ మంత్కి మాకు కొంచెం పవర్ కూడా సేవ్ అయింది. మేము ఒక 3,000 to 4,000 ఈ యూనిట్స్తోని WTPకి మాత్రం మాకు సేవ్ అయినట్టు మేము అనుకుంటున్నాము, ఓ 3,000 to 4,000. ఇంకా సార్?
ఇప్పుడు మీకు పవర్ సేవింగ్ అనేది డిఫరెన్స్ తెలిసింది కదండి సార్.
తెలిసింది.
ప్లస్ ఇక్కడ మీ సొసైటీలో మొత్తం డిస్కషన్ చేసినప్పుడు మీటింగ్లో
నేను సొసైటీలో కూడా నేను చాలామందితో డిస్కస్ చేశాను. యాక్చువల్గా నిన్న కూడా మీరు ఇవాళ వస్తున్నారంటే నేను యాక్చువల్గా చాలామంది కూడా చెప్పారు రమ్మని చెప్పేసి. వాళ్ళని చెప్పి లేడీస్, ముఖ్యంగా నేను లేడీస్ ఒక 5-6 లేడీస్, మా వైఫ్ని అనుకోండి, మా సిస్టర్ అనుకోండి, ఇంకా మిగతా వాళ్ళని కూడా అడిగినప్పుడు కూడా they are having a good result. ఇది పెట్టిన తర్వాత కొద్దిగా రిజల్ట్ అయితే గుడ్గానే ఉంది. నేను కూడా పర్సనల్గా నేను ఒక 15 రోజులకు ముందు బకెట్లన్నీ యాసిడ్తో క్లీన్ చేశాను నేను మొత్తం నీట్గా. మొత్తం ఏం స్కేలింగ్ జనరల్గా మామూలు అంతకుముందేమో స్కేలింగ్ వచ్చేసి బకెట్లన్నీ కలర్ వచ్చేటి, మొత్తం డీస్కేలింగ్ మొత్తం తీసేసిన తర్వాత ఇప్పుడు 15 రోజులు అవుతుంది. Now they are same as it ఈస్గానే బ్రహ్మాండంగా ఉన్నాయి. స్కేలింగ్ లేదు, ఏం లేదు, బ్రహ్మాండంగానే మేము అబ్జర్వ్ చేయడం జరిగింది.
ఇప్పుడు మీరు యాజ్ ఫర్ కస్టమర్గా మీరు ఇంకా అదర్ పర్సన్కి సజెస్ట్ చేస్తారు సార్?
100% నాకు ముగ్గురు నలుగురు నన్ను అడిగారు. మన బేసికల్గా మా ఫ్రెండ్స్ కూడా ఇద్దరు ముగ్గురు అడిగారు. నేను అజిత్ రెడ్డి గారు కూడా చెప్పిన, నేను ఇద్దరు ముగ్గురికి వెళ్ళి కలవండి అని. ఇంకోళ్ళు కూడా ఎవరు సమ్ అనే పేరేం పేరు చందు ఆ సంథింగ్ వాజ్ there అని, ఎవరో చంద్ర ఆయన సంథింగ్ వాజ్ there అని స్కూల్లో ఏదో పెట్టుకున్నారు. దాని తర్వాత ఇంకోళ్ళు ఇద్దరు ముగ్గురు కూడా ఇక్కడ ఏది మన ముప్పా వాళ్ళు కూడా ఎవరో ఫోన్ చేశారు మాకు. వాళ్ళు కూడా నేను చెప్పాను, నేను వాళ్ళు కూడా బాగానే ఉంటుంది పెట్టుకోండి అని చెప్పాను. ఎవరు ఫోన్ చేసినా ఎవరు మాకు ఇది చేసినా కానీ మేము కంపల్సరీగా మేము పాజిటివ్గానే చెప్తున్నాము. నెగిటివ్గా అంటే నెగిటివ్ అంటే దీని మీద వచ్చిన రిజల్ట్ని బట్టి మేము చెప్తున్నాం మేము, అంతేగాని చెప్పేసి మాకు జెన్యున్గా చెప్తున్నాం.
ఏదున్నా జెన్యూన్గా చెప్పేస్తున్నారు.
ఎందుకంటే రాజిరెడ్డి గారు మాకేం చుట్టం కాదు, లేకుంటే అజిత్ రెడ్డి మాకు ఇది కాదు, కాబట్టి జెన్యున్గానే చెప్తున్నాం. We are getting result, we found good result మేమైతే చేస్తున్నాం.
Good result.
మా దగ్గర లేడీస్, పర్టికులర్ లేడీస్ కానీ జెంట్స్ కానీ ఇక్కడ ఉన్న వాళ్ళని కూడా అడగడం జరిగింది. లేదు పర్వాలేదు, ఇంతకుముందు కంటే మేము మంచిగానే రిజల్ట్ అయితే బాగానే వస్తుంది, పర్వాలేదు అన్నారు. ఇప్పుడు ఇది కూడా నేను ప్రాక్టికల్గా నేను ఇక్కడ ఉన్నది కూడా నేను తీసుకెళ్ళి మా వాళ్ళకి చూపిస్తాను. నేను ఒక దాంట్లో వేసి ప్యాకెట్లో తీసుకుపోయి చూపిస్తాను, ఇంత వచ్చింది 1 మంత్కి మనకు ఇట్లాంటిది వస్తున్నది కాబట్టి we are getting a good result అని నేను అనుకుంటున్నాను సార్.
అది సార్ చూశారు కదండి, నేను ఇప్పుడు ఇక్కడ లైవ్లో వచ్చి టెస్ట్ చేసి చూసుకోవచ్చు. గేటెడ్ కమ్యూనిటీస్, ఇక్కడున్న అపార్ట్మెంట్స్ మొత్తము సిటీ సెంటర్లో ఈ పైప్ లైన్స్, ఇక్కడ ఈ పొల్యూషను, లేక్ పక్కన డ్రైనేజ్ సిస్టము, ఇవన్నీ ప్రాబ్లమ్స్లో మీరు ఇంతగా సతమతం అవుతున్నారు.
this is
వన్స్ ఒక్కసారి డివైస్ అనేది పెట్టుకోండి. సార్ అన్నారు ఇది యూజ్ అవుతేనే డబ్బులు ఇస్తాము అనేసి. డబ్బులు తీసుకున్నాము సార్ ఇప్పటి వరకు?
అంతే అంతే. డబ్బులు నేను కూడా డబ్బులు పార్షల్ అమౌంట్ పే చేశాను.
Okay.
నేను పార్షల్ అమౌంట్ పే చేశాను, ఫుల్ అమౌంట్ కూడా నేను పే చేయలే. నేను ఇది కూడా మీరు 100% చెప్తున్నా.
Just I have given just ఒక 25% అమౌంటే ఇచ్చాను నేను ఓవరాల్గా. ఇంకా మిగతా అమౌంట్ కూడా నేను బ్యాలెన్స్ ఉంది, I have to pay. అది కూడా ఇంకా నేను పే చేయలేదు అది కూడా. ఇది ఏంటంటే మా లొకేషన్ వచ్చేసి ఇది తెల్లాపూర్ అండి. యాక్చువల్గా తెల్లాపూర్ మాది బీడిఎల్ ఫ్రెండ్స్ రెసిడెన్సీ అంటాము మేము. అంతా బీడిఎల్ ఎంప్లాయీస్ మేము అందరము, భారత్ డైనమిక్స్ లిమిటెడ్ ఎంప్లాయీస్ అందరం కలిసి పెట్టించుకున్నాము. కట్టుకొని అందరం ప్రశాంతంగా ఇక్కడ ఉంటున్నాము. మాకు ఇక్కడ ప్రతి దగ్గర ఈ ప్రాబ్లం ఉంది, లేదని అనట్లేదు, కానీ ఈ ప్రాబ్లం మేము దాటాడు ఓవర్ కమ్ కావడానికి మీరు పెట్టుకున్నాం కాబట్టి we are having a good result అండి. This thing.